పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో మాజీ డిప్యూటీ సీఎం వైసీపీ నాయకురాలు పాముల పుష్ప శ్రీవాణి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో తాము శంకుస్థాపనలు చేసి నిధులు తెచ్చి రోడ్లు వేస్తే అది కూటమి ప్రభుత్వమే చేసిందని చెప్తూ ప్రజలను తప్పుద్రోవ పట్టిస్తున్నారన్నారు. గిరిజన గ్రామాల్లో ప్రస్తుతం ప్రారంభించిన ప్రతి రహదారి పనులు తాము గతంలో ప్రతి గ్రామానికి వెళ్లి వారి కష్టం అడిగి రోడ్లు, భవనాలు మంజూరీ చేశామన్నారు. అంతేకాక తనపై గతంలో చేసిన టిక్ టాక్ వీడియోపై వ్యాఖ్యలు చేయడం విడ్డూరంగా ఉందని, టీడీపీ నేతల తిరుపతిలో శ్రీవారి సన్నిధిలో పుట్టినరోజు వేడుకలు చేసుకుంటూ చిందులు వేయలేదని దుయ్యబట్టారు. ఇప్పటికైనా వ్యక్తిత్వ హననం మాని అభివృద్ధిపై కూటమి నాయకులు దృష్టి సారించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం వైసీపీ నాయకులు, గ్రామ సర్పంచులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు పదవి ఉంది, మీరు వెళ్ళి ఓపెన్ చేయడం తప్పులేదు, కానీ మీ కృషి అని చెప్పుకుంటాం మాత్రం తప్పు. ఆ రోడ్లు వేసింది మేము, ఆ రోడ్లు వేయడానికి కృషి చేసింది మేము, రిబ్బన్ కట్ చేసినంత మాత్రాన మీ కృషి అయిపోద్దా? మీ కృషి ఏముందో చెప్పండి. మీ కృషి వన్ పర్సెంట్, మీరు ఓపెన్ చేసినటువంటి రోడ్లలో మీ కృషి వన్ పర్సెంట్ చూపించండి. ఎంత సిగ్గుచేటు కాకపోతే మేమేసిన రోడ్లని మీరు వేసినట్టుగా మీ అభివృద్ధిగా చెప్పుకోవడం నిజంగా సిగ్గు, సిగ్గుపడండి, సిగ్గుపడాలి కూడా. అలాగే మంత్రి గారు మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు, నాకు నవ్వు వచ్చింది. నాకే కాదు, చూసిన వాళ్ళందరికీ నవ్వు వచ్చి ఉంటుంది. ఎమ్మెల్యే గారట అడగాల్సినవి అడగకూడనివి అడిగేస్తున్నారట. ఆ అడగాల్సినవి అడగకూడనివి అడిగేసి కురుపాం నియోజకవర్గానికి ఏమైనా ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చారా? కురుపాం నియోజకవర్గానికి ఏమైనా మెడికల్ కాలేజీ తెచ్చారా? కురుపాం నియోజకవర్గంలో ఏమన్నా ఏనుగులు పంపించేశారా? పూర్ణపాడులో ఆపేసి వంతెన అయిపోయిందా? భద్రగిరి సిహెచ్సి కంప్లీట్ చేశారా? ఏం చేశారు? ఏం సాధించారు? అడిగినవి అడగాల్సినవి అట అన్నీ అట అడిగేస్తుందట. సస్యశ్యామలం అట.